హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ Paneer 65 అయితే రెస్టారెంట్ స్టైల్లో తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఒక 230 గ్రామ్స్ వరకు పన్నీర్ ముక్కల్ని తీసుకున్నానండి. అవి మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. ఆ సైజులో కట్ చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకోండి. ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసేసుకోండి దీంట్లోనే. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి. ఇది పూర్తిగా కలర్ కోసం అండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయొచ్చు. పూర్తిగా రెస్టారెంట్ స్టైల్లోనే మనకు కావాలి అనుకుంటే అలా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఫ్రెష్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి అండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు మనకు కార్న్ఫ్లోర్ పిండి కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఉప్పు అనేది నేను వేసేది స్కిప్ అయిపోయిందండి. హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను సాల్ట్ అయితే. కొద్ది కొద్దిగా వాటర్ అనేది వేసేసుకుంటూ కలిపేసుకోండి. అలా మరీ లూజ్గా ఉండద్దండి, అలానే మరీ గట్టిగా ఉండద్దు. ఇలా ఉంటే సరిపోతుందండి పిండికి కలిపేసుకోవడానికి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇది పూర్తిగా మనకు పన్నీర్కి అనేది బాగా పడుతుంది. ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు చూడండి. ఒకటి వేసి చూడండి ఆయిల్ హీట్ అయిందా లేదా అని. అలా చూసిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని కాల్చేసుకోవాలండి. ఇది ఒకదానికి ఒకటి కదపకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కాల్చేసుకోవాలి. ఈ Paneer 65 అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక 5 మినిట్స్ వరకు పడుతుంది మనకి కాల్చడానికి. ఒక్కొక్కటి అంటుకుంటుందండి, అందుకని కొద్ది కొద్దిగా వేసేసుకోవాలి. త్వరగానే తిప్పుకోకూడదు. చూడండి, రెండు వైపులా తిప్పేసుకొని ఇలా కాల్చేసుకుంటే సరిపోతుందండి. ఇలానే అన్నీ కాల్చేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా కాల్చుకున్న తర్వాత దీన్ని మనం రెస్టారెంట్ స్టైల్లో అన్నాం కదా, అందుకని ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేయండి.
కొంచెం జీలకర్ర వేగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసేయండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి అనేది పొడుగ్గా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. నేనైతే ఒక 3 వరకు వేసుకుంటున్నాను. పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం కలపండి. ఆల్రెడీ మనం డీప్ ఫ్రైకి చేసాం కాబట్టి కొంచెమే ఆయిల్ వేసుకోండి. ఆయిల్లోనే వేయించేసండి. అలాగే ఒక 4 రెమ్మలు కరివేపాకు రెమ్మలు కూడా వేసేయండి. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేస్తే అప్పుడు వేగిపోతుందండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయండి. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, అదంతా ఇందులో వేసేయండి. వేసేసి కొంచెం పట్టేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. అంతే, Paneer 65 అనేది తయారైపోయింది. చూడండి ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome to Ramya kitchen అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.